హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Devi communications. ఈరోజు మన ఛానల్లో CSC నుంచి ట్రైన్ టికెట్స్ అనేది ఎలా బుక్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. డిస్క్రిప్షన్లో ఉన్న టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. మీకు ఈ వీడియో ఎండ్ వరకు చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీకు ఈ CSC ద్వారా మీకు ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకోవడం అనేది చాలా సులభంగా చేసుకోవచ్చు. చాలామంది ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకోవాలి అనుకుంటే ఇండివిజువల్ లాగిన్స్ని యూస్ చేసుకుంటారు. ఇండివిజువల్ లాగిన్స్కి వచ్చేసరికి మీకు మంత్లీ ఇన్ని టికెట్స్ అనేది ఒక లిమిట్ అంటూ ఉంటుంది. అదే CSC ద్వారా మీరు IRCTC ఏజెంట్ అనేది మీ టికెట్స్ అనేది బుక్ చేసుకుంటే మీకు నో లిమిట్ అండి. మీరు ఎన్ని టికెట్స్ అయినా బుక్ చేసుకోవచ్చు. మీకు తత్కాల్, Premium Tatkal కూడా చేసుకోవచ్చు. మీకు లాస్ట్ వీడియోలో మీకు CSC లో ఐఆర్సిటీసీలో రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి అనేది మీకు లాస్ట్ గతంలో వీడియోలో చెప్పాను. అది ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. అందులో మీకు తత్కాల్ టికెట్స్ వచ్చేసరికి ఫిఫ్టీన్ మినిట్స్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. అదొక డిస్అడ్వాంటేజ్ తప్ప అంతకు మించి ఏముండదండి. మీరు తత్కాల్ టికెట్స్ కూడా, మీ Premium Tatkal కూడా మీరు చేసుకోవచ్చు. మీకు ఈ CSC ద్వారా ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకుంటే విఎల్ఈకి వచ్చే కమిషన్ అయితే మాత్రం ట్రైన్ టికెట్కి ట్వంటీ రూపీస్ చొప్పున వస్తుందండి. ట్రైన్ టికెట్ బుక్ చేస్తే మీకు ఈ CSC లో ట్రైన్ టికెట్స్ బుక్ చేస్తే మీకు CSC కి ఏ నెంబర్ అయితే మీరు రిజిస్టర్ అయ్యారో ప్రతి టికెట్కి మీరు బుక్ చేసినప్పుడు మీకు కన్ఫర్మేషన్ ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా అథెంటికేషన్ అయితే మీకు టికెట్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. మీరు దాని ద్వారా మీరు కస్టమర్కి అనేది మీరు ట్రైన్ టికెట్స్ అనేది మీరు ప్రొవైడ్ చేసుకోవచ్చు IRCTC ఏజెంట్ త్రూ. మీకు సేమ్ మీకు ఐఆర్సిటీసీ మీకు twenty four by seven tickets ఎలా మీకు అందుబాటులో ఉంటాయో కూడా మీకు అలాగే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఐఆర్సిటీసీలో మీకు CSC ద్వారా మీకు ఈ టికెట్స్ అనేది బుక్ చేసుకోవచ్చు. వెయిటింగ్ లిస్ట్లో బుక్ చేసుకోవచ్చు. చాలామంది ఆర్ఏసీలు అంటే ఏంటి అని అనుకుంటారు. అంటే మీరు టికెట్ బుక్ చేసుకుంటే కనుక ఆర్ఏసీ వచ్చేసరికి అంటే ఒక సీట్కి టూ మెంబర్స్కి అలాట్ చేస్తారు. ఆర్ఏసీ వచ్చేసరికి వెయిటింగ్ లిస్ట్ అనేది మీరు తక్కువలో ఉన్నప్పుడు బుక్ చేసుకుంటే మీకు ఎవరైనా అంతకు ముందు ఉన్న వాళ్ళు కన్ఫర్మ్ అయిన వాళ్ళు క్యాన్సిల్ చేసుకుంటే మీకు వెయిటింగ్ లిస్ట్లో ఉన్న టికెట్స్ అయితే కన్ఫర్మ్ అవుతాయి. మీరు ఎక్కువ ఉన్నప్పుడు బుక్ చేసుకుంటే కనుక మీరు వెయిటింగ్ లిస్ట్లోనే ఉంటుంది కానీ టికెట్స్ అయితే కన్ఫర్మ్ అవడం కూడా పర్సంటేజ్ అయితే చాలా తక్కువగా ఉంటుంది. ఎలా ఏ పద్ధతిలో మనం ఐఆర్సిటీసీలో టికెట్ అనేది CSC ద్వారా ఎలా చెయ్యాలి అనేది మీకు నేను తెలియజేస్తాను. దయచేసి మిస్ కావద్దు.
గూగుల్లో మీరు CSC లాగిన్ అని ఎంటర్ చేస్తే ఈ విధంగా వస్తుంది ఇంటర్ఫేస్. ఇక్కడ మీకు డిజిటల్ సేవా పోర్టల్ ఉంది కదా, ఇది క్లిక్ చేస్తే మీరు CSC లాగిన్కి ఒక ఇంటర్ఫేస్ అండి. ఇక్కడ లాగిన్ ఉంది కదా రైట్ సైడ్న, లాగిన్ అని క్లిక్ చేస్తే ఇక్కడ మీకు user I D, password, captcha enter చేసి సైన్ ఇన్ అవ్వాలి.
ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది CSC పోర్టల్. ఇందులో మీకు ఐఆర్సిటీసీలో నుంచి టికెట్స్ బుక్ చేసుకోవడానికి ముందుగా మీ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. టికెట్స్ బుక్ చేసుకుంటే అమౌంట్ అయితే నేను రెడీ చేసుకున్నాను. సో నేను టికెట్స్ ఇప్పుడు బుక్ చేయడానికి ఇక్కడ సర్చ్ బార్లో ఇక్కడ ఐఆర్సిటీసీ ఐఆర్సిటీసీ అని ఎంటర్ చేస్తే ఇక్కడ మీకు ట్రైన్ టికెట్స్ బుకింగ్ ఉంటుంది.
ఏ ఏ దాంట్లో ఏ కనపడుతుంది?
అది క్లిక్ చేస్తే మీకు నెక్స్ట్ ట్యాబ్ జనరేట్ అయ్యి మీకు ఈ విధంగా వస్తుంది ఇంటర్ఫేస్.
ఏం కనపడుతుంది?
ఇక్కడ మీకు మీ యొక్క నేమ్ ఉంటుంది, logout and our services first నుంచి సెకండ్లోది అవర్ సర్వీసెస్లోకి వెళ్తే ఇక్కడ రిజిస్ట్రేషన్ బుకింగ్ ఉంది.
అంటే మనం by mistake
బుకింగ్ క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా వస్తుంది ఇంటర్ఫేస్. ఇది అడ్వర్టైజ్మెంట్స్ క్లోజ్ చేసి ఇక్కడ మీరు ట్రైన్ అనేది ఎక్కడి నుంచి ఎక్కడ వరకు, ఫ్రమ్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అనేది మీరు ఎంటర్ చేసి ఏ డేట్న జర్నీ ఆ డేట్ ఎంటర్ చేసి మీరు ఫైండ్ ట్రైన్స్ క్లిక్ చేయాలి. సో నేను సెంట్రల్ చెన్నై సెంట్రల్ నుంచి విజయవాడకి టికెట్ అనేది బుక్ చేసుకుంటున్నాను. ఫైండ్ ట్రైన్స్ అని క్లిక్ చేస్తే వాటికి సంబంధించిన ట్రైన్స్ అనేది డిస్ప్లే అవుతాయి. ఇందులో మీకు ఏ ట్రైన్ అనేది మీకు కావాలి అనేది చూసుకోవచ్చు. నేను పినాకిని ట్రైన్ అనేది నేను బుక్ చేస్తున్నాను.
ఏడు.
ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ సెకండ్ సిట్టింగ్ వచ్చేసరికి మీకు ఇంత టికెట్ పడుతుంది సెకండ్ సిట్టింగ్కి. చైర్ కార్ వచ్చేసి ఇంత ప్రైజు. అండ్ థర్డ్ ఎకానమీ వచ్చేసి ఏసీ త్రీ టైర్ వచ్చేసి మీకు ఇలా ఉంటే కనుక ఆరు ఏసీ, ఆరు ఏసీ అంటే ఒక సీట్కి వచ్చేసి ఇద్దరు అనమాట. థర్డ్ ఎకానమీ ఇది స్లీపర్స్. చైర్ కార్ వచ్చేసి ఏసీలోనే కాకపోతే కూర్చొని ఉంటారు చైర్ కారు. ఈ సెకండ్ సిట్టింగ్. సో నేను సెకండ్ సిట్టింగ్ అనేది బుక్ చేసుకుంటున్నాను. మీకు ఇందులో ఏ ట్రైన్స్ కావాలంటే ఆ ట్రైన్స్ అనేది మీకు అవి అవైలబిలిటీలో ఉన్నాయా లేవా సీట్స్ అనేది సెలెక్ట్ చేసుకొని మీరు బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను డిసెంబర్ ట్వంటీ ఫస్ట్న బుక్ చేస్తున్నాను. ఇక్కడ నేను బుక్ now అని క్లిక్ చేస్తే మీకు నెక్స్ట్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీకు కన్ఫర్మేషన్ కూడా ఒకసారి చూసుకోండి. ఆ ట్రైన్ టైం ఎన్నింటి నుంచి బయలుదేరుతుంది, ఎన్నింటికి వస్తుంది ఒకసారి చెక్ చేసుకోండి. మళ్ళీ కంప్లీట్ అయిపోయిన తర్వాత బై మిస్టేక్ ఒక ట్రైన్ కొట్టబోయి ఇంకో ట్రైన్ కొట్టడం, డేట్ మిస్ మ్యాచ్ అవ్వడం అలా కాకుండా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. సో నేను నెంబర్ ఫోన్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. కస్టమర్ ఒక ఫోన్ మాస్టర్ లిస్ట్లో గతంలో టికెట్స్ అని బుక్ చేసుకుంటే కనుక వాళ్ళ నేమ్స్ అనేది డిస్ప్లే అవుతాయి. వాళ్ళ నేమ్స్, ప్యాసింజర్స్ నేమ్స్ ఏమేం కావాలని ఆ నేమ్స్ అని సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ఫైవ్ మెంబర్స్ అనేది నేను సెలెక్ట్ చేసుకున్నాను. చిన్నపిల్లలు అయితే కనుక మీకు ఫైవ్ ఇయర్స్, సిక్స్ ఇయర్స్ లేకపోతే అబోవ్ టెన్ ఇయర్స్ పిల్లలకైతే వాళ్ళకి బెత్ కావాలి అనుకుంటే కనుక ఇక్కడ ఎస్ అని ఉంటుంది, చైల్డ్ బెత్ ఆక్యుపేటెడ్ అని. ఇక్కడ మీకు ఎస్ మీకు సీట్ కావాలి, బెత్ కావాలి అంటే ఎస్ అని పెట్టండి. లేదు అవసరం లేదు అంటే ఇక్కడ నో అని సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ నేను సెకండ్ సిట్టింగ్ బుక్ చేసుకున్నా కాబట్టి నేను ప్రిఫరెన్స్ బెత్ ఏ ప్రిఫరెన్స్ కావాలనేది సెలెక్ట్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి మీకు కిందకి స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ చేంజ్ బోర్డింగ్ ఉంది. చేంజ్ బోర్డింగ్ వచ్చేసరికి సపోజ్ కస్టమర్ అనేది ఆ స్టేషన్లో కనుక ఎక్కలేని పరిస్థితిలో ఉన్నా సరే నెక్స్ట్ ఒక త్రీ are four stations తర్వాత కానీ, అంటే మినిమం ఫైవ్ అబోవ్ అనేది ఉండకూడదు, ఫైవ్ స్టేషన్స్ అబోవ్ అయితే ఉండకూడదు, బిలోనే ఉండాలి. అక్కడ మీరు ఎక్కడానికి మీకు బోర్డింగ్ అనేది మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఎక్కువ డిస్టెన్స్ అయితే కనుక ఉండకూడదు, తక్కువ మీరు బుక్ చేసుకున్న స్టేషన్ నుంచి కొంచెం ఎక్కువ మినిమం ఒక త్రీ ఫోర్ స్టేషన్స్ అన్నా సరే లాంగ్ అయిపోతుంది. సో మీరు చేంజ్ బోర్డింగ్ కూడా మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు వచ్చేసరికి కన్సిడర్ ఫర్ ఆటో అప్గ్రేడేషన్ ఉంది కదా, ఈ ఈ ఆప్షన్ వచ్చేసరికి అండి మీరు ఒకవేళ ఇది వెయిటింగ్ లిస్ట్లో కనుక మీరు టికెట్స్ అనేది బుక్ చేశారనుకోండి, సపోజ్ మీకు అక్కడ ఆ ట్రైన్లో మీకు సెకండ్ సిట్టింగ్, థర్డ్ సిట్టింగ్ లేదంటే ఫస్ట్ ఏసీయో లేదంటే స్లీపర్స్ ఉంటాయి కదా, మీరు ఏదైతే బుక్ చేసుకుంటారో దానికి ఆ వెయిటింగ్ లిస్ట్ అనేది మీరు బుక్ చేస్తున్నప్పుడు వెయిటింగ్ లిస్ట్లో ఉన్నప్పుడు బుక్ చేస్తే మీకు ఆ టికెట్ కన్ఫర్మేషన్ అవ్వడానికి ఈ స్లీపర్లో మీకు కంప్లీట్ అయిపోయినాయి, లేకపోతే థర్డ్ ఎకానమీ కానీ థర్డ్ ఏసీ కానీ ఇంకేదైనా కానీ మీకు ఆటో అప్గ్రేడేషన్ అయితే ఉంటుంది మీకు బై లక్ అనమాట అది. నెక్స్ట్ ఇక్కడ book only I confirm berth or allotted ఉంది. మీకు ఏ ఆ బెత్తే కావాలి అని ఉన్న వాళ్ళైతే మీకు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు రిజర్వేషన్ చాయిస్ వచ్చేసి మీకు ఎలా కావాలి అనేది, మీకు ఏ ఆప్షన్ కావాలంటే అది, మీకు ఓన్లీ సెకండ్ లోయర్ బెత్తా లేకపోతే వన్ లోయరే కావాలా అనేది ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడికి వచ్చి ప్రిఫర్డ్ కోచ్, మీకు ఏ అంటే స్లీపింగ్ డి వన్ డి టూలు ఉంటాయి, స్లీపర్స్ వచ్చేసరికి ఎస్ వన్ ఎస్ టూలు అలా ఉంటాయి కదా, మీకు ఏ భోగి కావాలంటే ఆ ట్రైన్ భోగి అనేది ఎంటర్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ అయితే టికెట్ బుక్ చేసేటప్పుడు ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. ట్రావెలింగ్ చేసేటప్పుడు ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీగా ఉండాలి, కంపల్సరీగా ఉండాలి మ్యాండేటరీ అంటే మీ సేఫ్ జర్నీ కోసమే ఏదైనా సరే. దానికి అయ్యే ఖర్చు ఏంటంటే జీరో పాయింట్ ఫోర్ ఫైవ్ పైసా అనమాట పర్సన్కి వచ్చేసి. ఇక్కడ మీకు ఆల్రెడీ మీకు సెలెక్ట్ అయ్యే ఉంటుంది ఎస్ అని, మీకు సెలెక్ట్ చేసుకుంటేనే మీకు మంచిదనమాట. సో ఇక్కడ కంటిన్యూ బుకింగ్ అని క్లిక్ చేస్తే మీకు నెక్స్ట్ అనేది ఈ విధంగా వస్తుంది ఇంటర్ఫేస్. కరెక్ట్గా మీ ఆ మీరు ఏ ప్యాసింజర్స్ నేమ్స్ అయితే ఉన్నాయో ఆ నేమ్స్ అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి, మీ ప్లేసెస్ అన్ని చెక్ చేసుకొని ఇక్కడ అమౌంట్ ఉంది కదండి, ఇక్కడ అమౌంట్ పే ఉంది కదా, ఇక్కడ చూడండి nine hundred and forty six rupees eighty five paisa ఉంది. ఇక్కడ పే అని క్లిక్ చేసిన తర్వాత మీకు పేమెంట్ గేట్వేలోకి వెళ్తుంది ఆప్షను. మీరు పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయాలి. మీ సిఎస్సికి ఏ పాస్వర్డ్ అయితే ఎంటర్ చేశారో ఆ పాస్వర్డ్ అనేది వ్యాలిడేట్ తీసుకుంటుంది. నెక్స్ట్ ఇక్కడ వ్యాలిడేట్ అని క్లిక్ చేస్తే ఇక్కడ తర్వాత వ్యాలెట్ పిన్ అడుగుతుంది. మీ వ్యాలెట్ పిన్ అనేది ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి ఇక్కడ పేని క్లిక్ చేస్తే మీకు ఇక్కడ టికెట్ అనేది జనరేట్ అవుతుంది. జనరేట్ అయ్యే ముందు మీకు ఐఆర్సిటీసీ పోర్టల్ నుంచి మీకు అథెంటికేషన్ కూడా జరుగుతుంది. సో మీరు ఐఆర్సిటీసీ ఒక ఏజెంట్ కోడ్ ఉంటుంది కదండి, దాని యొక్క పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేసి మీ ప్రతి కస్టమర్కి మీ టికెట్ బుక్ చేసేటప్పుడు ఓటీపీ అనేది జనరేట్ అవుతుంది. ఆ ఓటీపీ కూడా మీరు ఎంటర్ చేయాలి. నెక్స్ట్ క్యాప్చర్ ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ అని క్లిక్ చేయాలి. సబ్మిట్ క్లిక్ చేసిన తర్వాత మీకు టికెట్ అనేది కన్ఫర్మేషన్ అవుతుంది. సో టికెట్ అయితే మీకు సక్సెస్ఫుల్గా మీకు కంప్లీట్ అయిపోయింది, బుక్ అయిపోయింది. సో మీకు ప్రింట్ ఉంది కదండి, ప్రింట్ అని క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి టికెట్ ఒక ప్రైస్ అనేది మీకు ఇక్కడ వచ్చేసరికి మీకు చూడండి మొత్తం nine hundred and forty six rupees eighty five paisa. మీకు డిడక్ట్ అయిన అమౌంట్ ఒక్కసారి మీ వ్యాలెట్లో చెక్ చేసుకోండి. మీకు ఒకసారి సమ్మరీలోకి వెళ్ళి మీ బ్యాలెన్స్ ఒకసారి చెక్ చేసుకొని మీకు ఇందులోనే మీకు ఆర్డర్ హిస్టరీ అని ఉంటుంది. ఆర్డర్ హిస్టరీ అని క్లిక్ చేస్తే మీకు ఇక్కడ కట్ అయిన అమౌంట్ ఏంటంటే nine hundred and thirty three rupees అనమాట. మీరు టికెట్ బుక్ చేస్తే ఇక్కడ మీకు రిసిప్ట్లో మాత్రం nine hundred and forty six rupees eighty five paisa. అంటే మీరు టికెట్ బుక్ చేస్తే గనక మీకు ట్వంటీ రూపీస్ అనే కమిషన్ అయితే వస్తుంది. ట్వంటీ రూపీస్ అనేది టికెట్కి విఎల్ఈ ఒక కమిషన్ అండి. టికెట్ బుక్ చేస్తే రిసిప్ట్లో మాత్రం మీకు ఉంటుంది, కానీ అమౌంట్ పేమెంట్ చేసేటప్పుడు మాత్రం మీకు డిడక్ట్ అయ్యే వస్తుంది కమిషన్ కూడా. మీకు చాలామంది విఎల్ఈస్ ఏమనుకుంటారంటే కమిషన్స్ అనేది మన వ్యాలెట్లో పడిపోతాయిలేమో అనుకుంటారు. మీ వ్యాలెట్లో నుంచి అమౌంట్ అనేది మీకు మీ కమిషన్ ఎంతైతే ఉందో, మీరు ఏ సర్వీస్ అయితే చేస్తారో దానికి డిడక్ట్ అయ్యే ఉంటుంది. మీరు ఇక్కడ ప్రింట్ అని క్లిక్ చేస్తే మీరు ప్రింట్ అనేది కూడా మీరు కస్టమర్కి ప్రింట్ ఇవ్వచ్చు. నెక్స్ట్ ఇక్కడ మీకు కమర్షియల్ పక్కన హిస్టరీ ఉంది కదండి, హిస్టరీ క్లిక్ చేస్తే ఇక్కడ ట్రైన్ ఉంది. ట్రైన్ సెలెక్ట్ చేసుకుంటే మీకు అప్కమింగ్ జర్నీ అనేది మీరు టికెట్స్ బుక్ చేస్తే కస్టమర్కి ఏదైతే జర్నీ ఉన్నాయో ఆ జర్నీ అయితే మీకు వస్తుంది. అప్కమింగ్ జర్నీస్ ఏవైతే ఉన్నాయో అవి వస్తుంది. నెక్స్ట్ అప్కమింగ్ జర్నీ తర్వాత మీకు టికెట్ హిస్టరీ, మీరు ఏ టికెట్ అయితే కస్టమర్కి బుక్ చేశారో ఆ టికెట్ ఒక హిస్టరీ అనేది మీకు ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఆ హిస్టరీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మీకు క్యాన్సిల్డ్ టికెట్, మీరు ఒకవేళ కస్టమర్కి టికెట్ కనుక క్యాన్సిల్ చేసుకుంటే కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత మీరు క్యాన్సిల్ చేస్తే కనుక కస్టమర్కి ఓటీపీ అనేది జనరేట్ అవుతుంది. కస్టమర్ ఓటీపీ ద్వారా అథెంటికేషన్ జరిగిన తర్వాతనే మీకు టికెట్ అనేది క్యాన్సిల్ అవుతుంది. ఆ క్యాన్సిల్ అయ్యి మీకు కన్ఫర్మేషన్ అయిపోయిన వెంటనే మీ వ్యాలెట్లోకి అమౌంట్ ఎంతైతే రిఫండ్ వస్తుందో ఐఆర్సిటీసీ నుంచి అంత అమౌంట్ అయితే కస్టమర్ అమౌంట్ అయితే వ్యాలెట్లో అయితే క్రెడిట్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ waiting list and drop P అన్నారంటే మీకు వెయిటింగ్ లిస్ట్లో టికెట్స్ బుక్ చేస్తే వెయిటింగ్ లిస్ట్ అనేది హిస్టరీ అయితే వస్తుంది.
రిఫండ్ రిఫండ్ అంటే మీకు అమౌంట్ అనేది మీకు క్యాన్సిల్ చేసుకుందా రిఫండ్ ఉంటుంది కదండి, ఆ అమౌంట్ ఎంతైతే రిఫండ్ ఉంటుందో ఆ రిఫండ్ ఒక అమౌంట్ కూడా మీకు క్రెడిట్ అయ్యి మీకు ఇక్కడ చూపిస్తుంది ఆ హిస్టరీ అనేది. ఫైల్ టీడీఆర్ అంటే మీరు ఇన్ కేస్ ఆ ట్రైన్ కనుక మీరు ఎక్కలేని పరిస్థితిలో ఉంటారు కదండి, కొంతమంది ట్రైన్ బుక్ చేసుకున్న తర్వాత మీరు మిస్ అవ్వడం, లేదంటే మీకు ఎక్కడం లేట్ అవ్వడం, లేదంటే passengers not travelling due to the ticket, ticket తీసుకున్న ప్యాసింజర్స్ అనేది ట్రావెల్ అవ్వకపోవడం, అలా ఏవైనా ఉంటే కనుక టికెట్ కన్ఫర్మ్ అయిన తర్వాత మీకు ఏ రీజన్ ఆ రీజన్ అనేది సెలెక్ట్ చేసుకొని మీరు ఫైల్ టీడీఆర్ అని క్లిక్ చేస్తే మీ అమౌంట్ అనేది రిఫండ్ వస్తుంది. సో ఐఆర్సిటీసీ నుంచి ట్రైన్ టికెట్స్ కానీ మీరు కన్ఫర్మ్ చేసిన తర్వాత క్యాన్సిల్ చేసుకున్న ఫైల్ మీరు టీడీఆర్ చేసినా సరే మీకు అమౌంట్ అయితే ఫుల్ ప్లెడ్జ్డ్గా ఫుల్ అమౌంట్ అయితే రాదండి. ఐఆర్సిటీసీ వాళ్ళు అనేది ఫుల్ అమౌంట్ అనేది రిఫండ్ ఇవ్వరు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీ హిస్టరీ అనేది ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఈ విధంగా ట్రైన్ టికెట్స్ అనేది బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ హోమ్లోకి వెళ్ళి మీరు ఏ ట్రైన్ కావాలంటే ఆ ట్రైన్ కన్ఫర్మేషన్ టికెట్స్ అనేది బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మీకు ఇందులోనే ఈ పోర్టల్లోనే బస్ టికెట్స్, ఫ్లైట్ టికెట్స్ కూడా నెక్స్ట్ మీకు క్లియర్గా చెప్తాను.
సో ఈ విధంగా మీరు ట్రైన్ టికెట్స్ అనేది CSC ద్వారా బుక్ చేసుకోవచ్చు. ప్రతి విఎల్ఈ అనేది ఈ విధంగా ట్రైన్ టికెట్స్ అనేది బుక్ చేసి మీరు ప్రో ఇన్కమ్ అనేది మీరు గెయిన్ చేసుకోగలరు. మీకు నెక్స్ట్ వీడియోలో మీకు నెక్స్ట్ బస్ టికెట్స్ కానీ ఫ్లైట్ టికెట్స్ కానీ ఇంకా నేను CSC ద్వారా ఎలాంటి సర్వీసెస్ అయితే మనం చేసుకుంటామో ఆ సర్వీసెస్ కూడా మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.